అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. chandrababu naidu గారు మాత్రమే చక్రాలు తిప్పాలా, కొరవాళ్ళందరూ మాత్రం బొంగరాలు తిప్పుతారు. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావట్లేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏం చెప్తాడంటే, పదహారు మంది ఎంపీలు ఉన్నారు తెలుగుదేశం పార్టీకి, ఆయన చక్రం తిప్పే పరిస్థితి కూడా ఉంది కేంద్ర ప్రభుత్వంలో, కాబట్టి ఇప్పుడైనా ప్రత్యేక హోదా అడగాలి అని చెప్పి ఆయన మాట్లాడతాడు. మరి నీకు కూడా విజయసాయిరెడ్డి గారు మొన్న అన్నాడు, మా మీద కేసులు పెట్టే ముందు బీజేపీ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి, మీరు ఏ బిల్లు పాస్ చేసుకోవాలన్నా రాజ్యసభలో మాకు పదకొండు మంది ఎంపీలు ఉన్నారు, అదేవిధంగా పార్లమెంట్లో నలుగురు ఎంపీలు ఉన్నారు, మొత్తం మీద మాకు కూడా తెలుగుదేశం పార్టీతో సమానమైనటువంటి బలం ఉంది, కాబట్టి ఇక్కడ కేసులు పెట్టే విషయంలో, దాడులు చేసే విషయంలో బీజేపీ కూడా జోక్యం చేసుకోవాలి అని చెప్పి పరోక్షంగా ఆయన బెదిరింపు చేస్తున్నాడు అనమాట, బెదిరింపు ధోరణి. ఈరోజు అపర మేధావి vundavalli arun Kumar కూడా ఆయన మంచిగా మాట్లాడాడు, కాకపోతే ఏంటంటే chandrababu naidu గారు చక్రం తిప్పాలంట. మరి అదే మాట వైఎస్ఆర్సీపీకి కూడా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పాలి. అయ్యా నీకు కూడా పదిహేను మంది ఎంపీలు ఉన్నారు, నువ్వు కూడా ఇప్పుడు కేంద్రంలో బలహీనంగా ఉంది కాబట్టి బీజేపీ పార్టీ నువ్వు కూడా చక్రం తిప్పాలి అని ఆయనకు కూడా ఒక విజ్ఞప్తి చేయాలి, ఆయన్ని కూడా మేలుకొల్పాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ఎంపీలు మాత్రం ఆయన వ్యక్తిగత కేసులను కాపాడుకోవడం కోసం, chandrababu naidu గారికి ఉండే ఎంపీలు మాత్రం రాష్ట్రానికి నిధులు తేవడం కోసం అనుకుంటే మాత్రం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. chandrababu naidu గారు ఏ సందర్భంలో ఏం చేయాలి, రాష్ట్రానికి ఏం సాధించాలి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ విధంగా కేంద్రంలో భాగస్వామ్యం కావాలి అనేది ఆయనకైతే స్పష్టంగా ఒక అవగాహన ఉంది. మీరు మాత్రం తెలుగుదేశం పార్టీ ఎంపీలు మాత్రమే చక్రం తిప్పాలి, మిగతా వాళ్ళు మాత్రం ఇంటికాడ కూర్చొని బొంగరాలు తిప్పుకోవాలి. ఇది ఎక్కడ న్యాయం బాబు? అందరినీ కలిసికట్టుగా ఈరోజు కేంద్రంలో ఒక బలహీనమైనటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి అందరూ కలిసికట్టుగా పోరాడి రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా నిధులు తీసుకురండి అని చెప్పి చెప్పాలి. కానీ ఈ విధమైనటువంటి మాటలేంటి, ఈ విధమైనటువంటి వ్యభిచార రాజకీయం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అంటే మొత్తం మీద వీళ్ళందరూ కూడా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారు. రేపేదన్నా తెలుగుదేశం పార్టీ ఆశించిన మేరకు కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే ఆ నిందెత్తి chandrababu naidu గారి మీద వేయాలి. అంతేగాని అదే సరిసమానమైనటువంటి బలం ఉండేటటువంటి వైఎస్ఆర్సీపీ మాత్రం మాకేం సంబంధం లేదు, chandrababu naidu గారు చక్రం తిప్పారు కాబట్టి మేము మాత్రం చూస్తూ ఉండిపోయాం అంటే వీళ్ళకి బాధ్యత లేదు. కేవలం ప్రజల చేత ఓట్లు వేయించుకుంది, రాజ్యసభ స్థానాలు సాధించుకుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవటం కోసం. ప్రజల్ని కాపాడుకునే బాధ్యత మాత్రం తెలుగుదేశం పార్టీకి ఉంది. ఇప్పటికైనా ప్రజలు కొంచెం ఆలోచించండి. ఏ విధంగా వీళ్ళు ఈ రోజు నుంచే డే వన్ నుంచే మొదలుపెట్టారు తెలుగుదేశం పార్టీ మీద కుట్రపూరితంగా కుట్రలు చేయడం అన్నమాట. ప్రజలు ఇప్పటికైనా కొంచెం ఆలోచించండి, కొంచెం సమయం ఇవ్వండి. అంతేగాని ఈ రోజుకి ఈ రోజు అన్నీ కావాలి, ఈరోజు రాత్రికి రాత్రికే రాష్ట్రం బాగుపడిపోవాలనుకోవటం కూడా కొంచెం అత్యాశ అవుతుంది. కొంచెం సమయం ఇవ్వండి, సమర్థవంతమైనటువంటి పరిపాలన ఉంటుంది, స్వేచ్ఛగా ఉంటుంది ఈ రాష్ట్రం.